ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాం. నా మీవేనా ఇవే? ఏం చెప్తా ఉంటారు నా జత?
పద్నాలుగున్నర చెప్తాను.
జత పద్నాలుగున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి ఇవి? జత పద్నాలుగున్నర చెప్తున్నారు. బాగుండదు చూడండి kadiri santhaలో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మేకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము. నా మీవేనా? మీవేనా? ఏం చెప్తున్నావు నా జత? జత పద్నాలుగున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్ద ఇవి? పది ఉన్నాయా? పది ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కిలోలు రావచ్చు ఒకటిదే? పది కిలోలు వచ్చేటి ఉన్నాయి, పదహారు కిలోలు వచ్చేటి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ kadiri santhaలో. ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి చూడండి. నా మీవేనా? జత ఏం చెప్తా ఉంటారు?
పదిహేడున్నర చెప్తాడా?
పదిహేడు వేల పదిహేడున్నర.
పదిహేడున్నర.
ఎన్ని ఉన్నాయి పెద్ద ఇవే?
ఈ పది మేక.
పది మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మేకలు అయితే భారీగా వచ్చినాయి kadiri santhaలో. చూడండి, బ్రహ్మాండంగా వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మేకలు ఉన్నాయి, వీటి రేట్లు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాండారు పెద్దప్ప? జత ఏం చెప్తా ఉంటారు?
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నర. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవి? పద్నాలుగు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పా ఒకటి ఇది?
ఇరవై పైన పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై, ఇరవై రెండు రావచ్చు.
పంతొమ్మిది ఇరవై ఇరవై నుండి ఇరవై రెండు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మేకలు అయితే బ్రహ్మాండంగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా మేకలే ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. చూడండి, ఇక్కడ కొమ్ములు కలర్లో వేసిన బ్లాక్ మేకలు ఉన్నాయి, మేక పోతులు ఉన్నాయి. వీటి ధర అడిగి తెలుసుకుందాం.
జత ముప్పై వేలు చెప్పిన, ఇరవై ఐదుకి అడుగుతాను.
జత ముప్పై వేలు చెప్తున్నారు, ఇరవై ఐదు వేలకు అడిగారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవి?
ఐదు
ఐదు ఉన్నాయి. మొత్తం పోతులే కదనా?
పోతు.
మొత్తం పోతులే ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ముప్పై కేజీలు వస్తాయి.
ఒక్కొక్కటి ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మేకలు అయితే బ్రహ్మాండంగా వచ్చినాయి. చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. నా ఏం చెప్తున్నారన్నా జత?
నా జత పద్దెనిమిది వేలు అన్న.
జత పదమూడు వేలనా? ఎన్ని ఉన్నాయినా? నాలుగు ఉన్నాయి కదనా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్నాలుగు పదహైదు కేజీలు, పది కేజీలు వచ్చేటండి.
పది కేజీ పది కేజీలు వచ్చేటివి ఉన్నాయి, పద్నాలుగు కేజీలు వచ్చేటివి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మేకలు అయితే బ్రహ్మాండంగా వచ్చినాయి.
ఏ జత ఏం చెప్తాడాపా?
జత ముప్పై ఒకటి చెప్పినా.
ముప్పై ఐదు చెప్పినావా? చూడండి ఫ్రెండ్స్, జత ముప్పై ఒక వెయ్యి చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప? మూడు ఉన్నాయా?
మూడు.
మూడు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి ఇరవై ఇరవై కేజీలు రావచ్చు.
ఓకే, నీ ఫోన్ నెంబర్ చెప్పినా?
తొమ్మిది ఏడు సున్నా నాలుగు నాలుగు ఆరు రెండు ఒకటి ఒకటి నాలుగు. ఎయ్ నంజప్ప అంతలా కిడు.
పేరు పేరునా? నంజప్ప. ఫ్రెండ్స్ ఆల్రెడీ మన వీడియోలో ఇప్పటికి మూడు సార్లు వచ్చినారు అన్న. కావాల్సి ఉంటే ఫోన్ చేసి <laughs> ఫోన్ చేసి రేట్లు అడిగి కనుక్కోవచ్చు ఫ్రెండ్స్.
దండిగా అమ్ముతాడు. పది ఉంటాయి అన్ని. అన్ని పది ఉన్నాయి అన్ని బారాస్ పోతులు
ఎన్ని పది ఉన్నాయన్నా ఇంకా? ఓకేనా? పోతులేనా? ఓకేనా? అంటే వారం వారం వస్తారు కదన్నా మీరు?
వారం వారము.
ఓకేనా?
సరే సార్.
నా జత ఏం చెప్తున్నారన్నా?
ముప్పై ఒకటి చెప్పినానా?
జత ముప్పై ఒకటి చెప్తున్నారన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై కేజీలు రాదు.
ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. వారం వారం వస్తారన్నా సంతకి మీరు?
వారం వారం వస్తాం.
మీ పేరునా?
అనిల్.
అనిల్ అన్నా. ఓకే ఓకేనా ఫ్రెండ్స్. పోతులు అయితే ఒక్క రేంజ్లో వచ్చినాయి, బ్రహ్మాండంగా వచ్చినాయి చూడండి. ఏం చెప్తున్నారన్నా?
జత ఇరవై ఐదు చెప్తాను.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
పద్దెనిమిది పంతొమ్మిది.
పద్దెనిమిది నుండి పంతొమ్మిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు కూడా వచ్చినాయి, మేక పిల్లలు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. మేకలతో అయితే కిక్కిరిసిపోతుంది ఈరోజు సంత. చూడండి, మేక పోతులు అయితే భారీగా వచ్చినాయి చూడండి. నా ఏం చెప్తున్నారన్నా జత?
పదహైదు చెప్పిన. జత పదహైదు, జత పదహైదు వేలు.
ఎంత జత? పదహైదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని? నాలుగు ఉన్నాయనా?
నాలుగు.
నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇయ్యా
ఒక ఆరు నెలలు ఉంటాయా?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలల పిల్లలు పోతులే కదన్నా ఇవి? ఎనిమిది నెలల పోతులు ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి మొత్తం పోతులే. సార్ పోతులు అయితే ఒక రేంజ్లో వచ్చినాయి, బ్రహ్మాండంగా వచ్చినాయి ఫ్రెండ్స్. నా మీవేనా చెప్తాండవునా జత? జత ఏం చెప్తాండవు?
జత ఈ ఇరవై ఒకటి చెప్తాను.
యాభై ఒకటా?
ఇరవై ఒకటి.
జత ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఈ నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఈ మాంసమా అంతా అట్టేనా కానవుతుంది.
మాంసం మాంసము
మాంసం పద్దెనిమిది పదహారు
పద్దెనిమిది నుండి పదహారు నుండి పద్దెనిమిది కేజీలు. లైవ్ వెయిట్ అయితే? లైవ్
అట్టే అంటాను.
లైవ్ అంతేనా?
అంతే.
ఫ్రెండ్స్ మేకలు పోతులు అయితే భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఏడు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి పోతులు. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తున్నావు నా జత? ఇరవై ఒకటా? ఎన్ని ఉన్నాయి నా టోటల్? ఎనిమిది ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇదే
పద్నాలుగు పదహైదు కేజీలు.
పద్నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ పోతులు, చూడండి ఫ్రెండ్స్ పోతులు ఒక్క రేంజ్లో ఉన్నాయి ఈడ పెద్దప్ప దగ్గర. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. పెద్దప్ప ఏం చెప్తాడు జత?
జత ముప్పై వేలు చెప్పాడు.
జత ముప్పై వేలు చెప్పినాడా? అదే జత ముప్పై వేలా?
ముప్పై వేలు.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇవి ఒకటి ఇరవై కేజీలు వస్తాయి.
ఇరవై కేజీలు వస్తాయనా? ఎన్ని ఉంటాయినా ఇవి?
ఇవి ఒక ఏడు ఉన్నాయి.
ఏడు ఉన్నాయండి ఫ్రెండ్స్.
ఏడు ఉన్నాయి.
భారీగా ఉన్నాయి. Thanks నా. ఈసారి ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పెద్దప్ప అవి టోటల్
ఇంత ఇంత పొట్టెంత దింపినా
ఏడు కదా పెద్దప్ప టోటల్? ఏడు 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 పోతులు కదా టోటల్, ఏడు పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఏడు కూడా ఉన్నాయి. నా ఏం చెప్తున్నారు నా జత? జత ఏం చెప్తా ఉన్నారా నా?
పదహైదు వేలు.
పదహైదు వేలు చెప్తున్నారా? ఎన్ని ఉన్నాయినా? నాలుగు ఉన్నాయి కదా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులు అయితే భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారము, ఎక్సలెంట్గా వచ్చినాయి. జత ఏం చెప్తున్నారు నా? జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్? ఏడు పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పదహైదు నుండి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అంగళ్ళ సంతలో ఫ్రెండ్స్ ఇక్కడ రెండు పోతులు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము. ఎక్సలెంట్గా ఉన్నాయి. జత ఏం చెప్తున్నారన్నా?
ముప్పై ఎనిమిది వేల.
ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఎవరునా?
కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై మూడు ఇరవై నాలుగు వస్తాయి.
ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు కేజీలు రావచ్చు కదనా? అంటే మీరు వారం వారం వస్తారు కదనా?
అవునా?
ఓకే అన్న వారం వారం వస్తారు. ఆ ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven four eight three two six three one double five.
Okay, మీ పేరునా?
Ambareesh మరి kadiri.
అమరీష్ kadiri. ఓకేనా ఫ్రెండ్స్. మేకపోతులు అయితే భారీగా వచ్చినాయి ఈ వారము. చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి మేకపోతులు. భారీ సైజులో అయితే మేకపోతులు రావడం జరిగింది. అంగల్ ఈ kadiri సంతకైతే భారీగా మేకపోతులు రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఒక్క రేంజ్లో ఉన్నాయి, ఎక్సలెంట్గా వచ్చినాయి చూడండి. ఏం చెప్తున్నారు నా జత?
ఇవేనా?
అవునా,
ఈ యాభై రెండు చెప్పినా.
జత యాభై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేకపోతులు అయితే ఎక్సలెంట్గా వచ్చినాయి ఈ వారము, బ్రహ్మాండంగా వచ్చినాయి. చూడండి భారీ సైజులో చూడండి చూడండి ఫ్రెండ్స్, హెవీగా ఉంది పోతు. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తాడా జత? అదే అదే మూడు ముప్పై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వారం అయితే మేకపోతులు అయితే భారీగా వచ్చినాయి. ఇంకా ఏం చెప్తాడు ఒక
పన్నెండున్నర చెప్తే
ఎందాక పన్నెండున్నర చెప్తాండారా? ఒకటేనాక?
ఒకటే.
చూడండి ఫ్రెండ్స్, పోతులు అయితే ఒక రేంజ్లో వచ్చినాయి, బ్రహ్మాండంగా వచ్చినాయి. రెండు పోతులు ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. వీటి ధర అడిగి తెలుసుకుందాము. మూడు పిల్లలు ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మూడు పన్నెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఆరు నెలలు ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాం. నా ఏం చెప్తున్నావు నా జత?
ఇరవై రెండు వేలు చెప్పినాను అన్న.
ఇరవై రెండు వేలనా? ఎన్ని ఉన్నాయినా?
ఆరు ఉన్నాయన్నా.
ఆరు ఉన్నాయి. ఆరు పోతులే కదనా? అన్ని పోతులే ఫ్రెండ్స్, ఆరు పోతులు ఉన్నాయి. ఇప్పుడు ఒక మూడు పోతులు ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తున్నావు నా జత?
పదిహేడున్నర, ఇరవై మూడు.
ఇది పదిహేడున్నర, ఇది ఇరవై మూడు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఏమో
అందాజు లేదంటారా?
ఇలా.
పోతులు అయితే ఒక రేంజ్లో వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందామా. నా మీవేనా? ఏం చెప్తున్నారు నా జత?
పంతొమ్మిది వేలు చెప్పాను.
జత పంతొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్?
పది ఉన్నాయి.
పది ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
మేబీ రావచ్చు లెవెన్ టు ట్వెల్వ్ కేజీస్.
పదకొండు నుండి పన్నెండు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. హెవీగా ఉన్నాయి. క్యా బోల్తే ఏమో జోడా?
तीस पाँच में तीन भी
మూడు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కిత కిలో అయ్యామో ఏకైక?
बारह किलो, पंद्रह किलो, सोलह किलो का।
పన్నెండు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పోతులు ఉన్నాయి చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. నా ఏం చెప్తున్నారు నా జత?
నలభై ఆరునా?
జత నలభై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
నలభై ఆరు వేలు.
ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి వస్తాయన్నా ఇరవై ఆరు.
ఒక్కొక్కటి.